Chandrashekhar, నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని, జెడ్పిహెచ్ఎస్ నారాయణఖేడ్లో పనిచేస్తుంటాను. నేడు జాతీయ రక్తదాన స్వచ్ఛంద దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక రక్తదానం అనేది ఇవ్వడం వల్ల అనేక మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. వివిధ సందర్భాల లోపల ప్రతి ఒక్కరికి రక్తదానం అవసరం ఉంటుంది. ఆ రక్తం అవసరం ఉన్నప్పుడు మనం స్వచ్ఛందంగా వెళ్ళి ఇవ్వడం వల్ల కలిగే ఆనందం, ఆ కుటుంబాల్లో వెలుగు నింపడం అనేది గొప్ప పరిణామం. ఆ రకంగా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఇప్పటి వరకు దాదాపు అరవై ఏడు సార్లు రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం చేయడం వల్ల శారీరకంగా, మానసికంగా కూడా సుదృఢంగా మారడం జరిగింది. అనేక సందర్భాల లోపల వివిధ ప్రాంతాల్లో అవసరం ఉన్నటువంటి రోగులకు బిదర్, హైదరాబాద్, నిజామాబాద్, కామారెడ్డి తదితర ప్రాంతాలకు స్వచ్ఛందంగా వెళ్లేటలా యువకులను, నా విద్యార్థులను ప్రోత్సహించడం జరిగింది. దాదాపుగా ముప్పై సార్లు రక్తదాన శిబిరాలను నిర్వహించి స్వయంగా వేలాది మందితో రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. పుల్వామా సమయం లోపల జరిగిన సంఘటనకు ఆ రక్తదానం చేయడంలో రెండు వందల మంది నా నా విద్యార్థులు పాల్గొనడం సంతోషకరమైన విషయం. అదేవిధంగా మోహన్ ఫౌండేషన్ తో కలిపి నా అవయవదానం కూడా స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. ఈ కరోనా సమయంలో కూడా రక్తదానం చాలా అవసరం పడ పడినప్పుడు ప్లాస్మాను ఐదు సార్లు అందించడం జరిగింది. దాంతోపాటు ప్లేట్లెట్స్ కూడా అందించడం జరిగింది. ఈ రకంగా రక్తదానం చేయడం వల్ల మరో ముగ్గురులో ప్రాణదానాన్ని ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందుకే జీతే జీతే రక్తదాన్, జాతే జాతే అవయవదాన్ అనే స్లోగన్తో నేను ప్రతి సందర్భం లోపల ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం చాలా ఆనందంగా, గర్వంగా ఉందని తెలియజేస్తున్నాను.